హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే స్క్రీన్ లైవ్ ఎలా చేయాలి, స్క్రీన్ లైవ్ ఎలా చేయాలి, స్క్రీన్ లైవ్ మనము ముగ్గురు నలుగురు యాడ్ అవి అక్కడ మాట్లాడేది ఇప్పుడు మనం ఎలా చేయాలో మేమైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేయబోతున్నాం. చూడండి, ముందుగా గూగుల్లో పోవాలి. అక్కడ పోయిన తర్వాత స్ట్రీమ్ యార్డ్ కొట్టాలి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, లింక్ను కొట్టండి. డైరెక్ట్గా లైవ్లోకి వస్తారు. మనకి ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ లింక్ను కొట్టాల. నేనైతే నా ఛానల్తో లాగిన్ అయినాను. మీ యూట్యూబ్తో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ప్లస్ అని కనిపిస్తుంది. ఆ ప్లస్ను కొట్టండి. ప్లస్ను నొక్కిన తర్వాత కెమెరా కనిపిస్తుంది. కెమెరా పక్కలోనే లైవ్ స్క్రీన్ అని ఉంటుంది. లైవ్ స్క్రీన్ కొట్టండి. ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ని కొట్టండి. మీ లైవ్లో ఏమని టైటిల్ రాయాలి అనుకుంటే ఇక్కడ టైప్ చేయండి. నేను ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి GORLA ANAND live అని పెట్టుకున్నాను. ఈ క్రియేట్ మీద కొట్టండి. కొట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ కింద నీలం దాంట్లో ఉన్న ఇక్కడ ఎంటర్ మీద కొట్టండి. కొట్టిన తర్వాత మైకు పనిచేస్తుందా లేదని పక్కన కూడా ఇక్కడ ఆకుపచ్చ కలర్లో చూపిస్తుంది.
మన
ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత కింద ఈ మూలలో గ్రీన్ బటన్ నొక్కితే మళ్ళీ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినాక ఈ సెంటర్లో గ్రీన్ దాన్ని మళ్ళీ మనం నొక్కాలి. నొక్కిన తర్వాత ఇగో ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తే లైవ్ ఓకే అనమాట. అప్పటికే ఇప్పుడు లైవ్ జరుగుతుంది అనే లెక్క. ఇప్పుడు వేరే లైవ్లో మనము వేరే మొబైల్లో లైవ్ వస్తుందా లేదని చెక్ చేద్దాం. ఇంకొక మొబైల్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే లైవ్ వస్తూ ఉంది. మనం ఈ విధంగా చేసుకొని ప్రతి ఒక్కటి నేను చెప్పినట్లుగా చేసుకుంటే లైవ్ వస్తుంది. చూడండి, ఇంకో మొబైల్లో చూపిస్తున్నాను. ఇప్పుడు లైవ్లోకి మనల్ని యాడ్ చేసుకొని వాళ్ళని ఎలా యాడ్ చేయాలి, ఏది నొక్కితే యాడ్ అవుతారు అనేది ఇప్పుడు నేనైతే చూపిపోతున్నా. ఇక్కడ రెండు మనిషి బొమ్మలు గుర్తులు కనిపిస్తున్నాయి, గెస్ట్ అని. దాని మీద నొక్కాలి. నొక్కిన తర్వాత ఈ విధంగా పడుతుంది పైన. ఆ విధంగా పైన దాన్ని నొక్కాలి. దాని తర్వాత ఈ లింక్ని కాపీ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ లింక్ని ఎవరికైనా పంపిస్తే లైవ్ చాట్లో కానీ లేదంటే వాట్సాప్లో కానీ పంపిస్తే డైరెక్ట్ ఇక్కడ వాళ్ళు రాగానే యాడ్ అవుతారు. వాళ్ళకి ఆ అవకాశం ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఈ విధంగా కామెంట్ చేస్తే అక్కడ లింక్ పోతుంది. మంది అయితే ఆ లింక్. ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. అలాగే ప్రతి ఒక్క గుర్తులు కూడా చెప్పాను. ఆ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్ లైవ్. నేను మీ GORLA ANAND.